Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కేశినేని నాని, కేశినేని చిన్ని విజయవాడ రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. సో ఒకళ్ళు వైసీపీలో ఉంటే ఒకళ్ళు టీడీపీలో ఉంటారు, ఒకళ్ళు టీడీపీలో ఉంటే ఇంకొకళ్ళు టీడీపీలో ఉండి కూడా యాక్టివ్గా ఉంటారు. ఇది అక్కడ విజయవాడ లోక్సభ సెగ్మెంట్ పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో కేశినేని నాని గెలిచారు. వైసీపీ వేవ్లో కూడా కేశినేని నాని తనదంటూ ఒక రికార్డ్స్ క్రియేట్ చేశారు ఆయన. సో అనూహ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కేశినేని చిన్నిని గెలిపించారు విజయవాడ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్న ప్రజలందరూ. సో తెలుగు తమ్ముళ్ళు నా నానికి అగెనిస్ట్గా చాలా గట్టిగా కృషి చేసి చిన్నిని ఎలాగైనా సరే అందరం ఎక్కించాలని చాలా గట్టిగా ప్రయత్నించారు. అదే సక్సెస్ అయింది. కట్ చేస్తే ఇప్పుడు చిన్ని కూడా తెలుగు తమ్ముళ్ళు చాలా దూరంగా ఉంటున్నారు, ఇటు నాని ఏమో టీడీపీకి దగ్గర అవుతున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో విజయవాడ రాజకీయాలు ఎలా ఉన్నాయి? సో నిజంగా అది ఎంతగా వెళ్ళిందంటే, ఒకప్పుడు కేశినేని నాని చంద్రబాబును వ్యతిరేకించింది. చంద్రబాబు ఢిల్లీకి వెళ్తే ఆయనకు బొకేని కూడా ఇచ్చేందుకు నాని నిరాకరించేందుకు అని చాలామంది చెప్పుకున్నారు. ఇక చంద్రబాబు లోకేష్ మీద ఆయన చేసిన ఇండైరెక్ట్ కామెంట్స్ కూడా అప్పట్లో పొలిటికల్గా వైబ్రేషన్స్ క్రియేట్ చేశాయి. ఇదంతా ఎందుకు చేశారంటే తన తమ్ముడు చిన్నిని పార్టీ ప్రోత్సహిస్తుందని, తనను సైట్ చేస్తున్నారని ఆయన ఆవేదన చెందారని చాలామంది చెప్తారు. అయితే పార్టీకి ఆ రకమైన ఆలోచనలు లేవని, చిన్నిని తెచ్చినా నానికి కూడా తగిన స్థానం చూపిస్తారని అప్పట్లో చాలామంది చెప్పుకున్నారు. ఒకవేళ నిజంగా ఇద్దరు పార్టీలో ఉన్నా కానీ దానికి తగ్గట్టుగానే ఈక్వేషన్స్ మారిపోయాయి. కానీ టీడీపీ అధినాయకత్వానికి కేశినేని నాని మీద మంచి అభిప్రాయం లేకపోతే ఆయన కుమార్తె కేశినేని శ్వేతకు కార్పొరేటర్గా చేసి మేయర్ అభ్యర్థిగా ఎందుకు ప్రకటిస్తారని చిన్న లాజిక్ కూడా కేశినేని నాని మర్చిపోయారు. సో అయితే ఆ ఎన్నికల్లో సొంత పార్టీ నేతలే వెన్నుపోటు పొడిచినా అధినాయకత్వం తగిన చర్యలు తీసుకోలేదని కూడా నాని అలిగి పార్టీ మీద ధిక్కార స్వరం వినిపించారని కూడా చాలామంది చెప్తుంటారు. ఇక కారణాలు ఏమైనా కూడా నాని టీడీపీని వీడి వైసీపీలో చేరిపోయారు. సో ఫైనల్గా వైసీపీ కూడా ఆయన సహకరించలేదు. ఎప్పుడైతే చిన్ని గెలిచారో ఆయన బయటకు వచ్చారు. అలా కేశినేని నాని వైసీపీలో చేరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేశారు. అయితే టీడీపీ కూటమి ప్రపంచంలో వైసీపీ ఓటమి పాలైంది. తమ్ముడు చేతిలో నాని పరాజయం చెందాక ఇక రాజకీయాలకు స్వస్తి చెప్తానంటూ కూడా రెండో రోజుని ప్రకటించేశారు. సో రాజకీయాలు గుడ్ బై చెప్పేశారు. ఇప్పుడు ఆరు నెలలు గడిచాయి. కొత్తగా విజయవాడలో జరుగుతున్న ప్రచారం ఏంటంటే కేశినేని నాని కుమార్తె కేశినేని శ్వేత టీడీపీలో చేరుతున్నారు అని. సో ఆమె రాజకీయ జీవితం టీడీపీతో మొదలైంది. ఎంతో భవిష్యత్తు ఆమెకి ఉన్న రీత్యా టీడీపీ జెండానే ఆమె తిరిగి మళ్ళీ పట్టుకుంటారని కూడా చాలా మంది తెలుగు తమ్ముళ్ళు చెప్తున్న పరిస్థితి. తెలుగు తమ్ముళ్ళతో ఆవిడ ఎక్కడ కూడా సఖ్యత తెంపుకోలేదు, ఇప్పుడు ఇప్పటికీ కొనసాగిస్తూ ఉన్నారు. సో ఈ మేరకైతే ప్రయత్నాలు తెర వెనుక జరుగుతాయని చాలా మంది చెప్తున్నారు విజయవాడ సెగ్మెంట్లో. సో కేశినేని నాని రాజకీయాల నుంచి తప్పుకోవచ్చు, కానీ తన వారసురారి ఆలోచనలకు అడ్డు చెప్పబోరని చాలా మంది చెప్తున్నారు. సో అదే విజయవాడలో అయితే అదే కమ్మ సామాజిక వర్గం ఇప్పటికీ కూడా కేశినేని నానితో ఉంది, కేశినేని చిన్నితో ఉంది. సో కేశినేని చిన్ని చాలా తెలుగు తమ్ముళ్లకు దూరంగా ఉంటున్న దృష్ట్యా నాని వైపు వెళ్తారని, కేశినేని శ్వేత కూడా మధ్యలో వచ్చి రాజకీయాలు చేస్తారని ఇప్పుడు విజయవాడ లోక్సభ సెగ్మెంట్లో జరుగుతున్న టాక్. కానీ శ్వేత విషయం చూస్తే ఆమెకు ఎంతో పొలిటికల్ ఫ్యూచర్ ఉంది కాబట్టి ఆమె టీడీపీలోకి వెళ్తారంటే అభ్యంతరం నాని వైపు నుంచి చెప్పకపోవచ్చు అని అంటున్నారు. సో మరోవైపు టీడీపీ అధినాయకత్వం కూడా శ్వేత తిరిగి పార్టీలో చేరతానంటే చేర్చుకునేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. సో నిజానికి కేశినేని నాని పార్టీలో ఉంటే ఆయన తమ్ముడు చిన్నికి పార్లమెంట్కి సీట్ ఇచ్చినా నాని కూడా అన్యాయం చేయకుండా శ్వేతను గన్నవరం ఎమ్మెల్యేగా ప్రకటించేవారని, ఆమె ఈ రోజు ఎమ్మెల్యే అయ్యి ఉండేవారని కూడా చాలామంది చెప్పుకుంటున్నారు. నాని ఆవేశంతో తీసుకున్న నిర్ణయం వల్లనే ఆమె ఫ్యూచర్ కూడా దెబ్బతిందని చాలామంది చెప్తున్న పరిస్థితి. సో ఇప్పుడు అన్నీ ఆలోచించుకున్న మీదటనే శ్వేత tdp వైపు చూస్తున్నారని చాలామంది చెప్తున్నారు. దాంతో వచ్చే ఎన్నికల్లో అయినా ఆమెకు మంచి భవిష్యత్తు ఉంటుందని నమ్ముతూ ఈ నిర్ణయం తీసుకుంటున్నారట నాని. సో ఇదిలా ఉంటే ప్రస్తుతానికి ఇదంతా ఊహాగానాలు సాగుతుంది. కానీ రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో ఎవరికి తెలియదు కాబట్టి శ్వేత టీడీపీలో చేరవచ్చు అనే మాట అయితే ఉంది. సో ఇదే కనుక జరిగితే కేశినేని ఫ్యామిలీ మొత్తం సైకిల్ ఎక్కేసినట్లయితే చాలా బాగుంటుందని కూడా తెలుగు తమ్ముళ్ళు అంటున్న పరిస్థితి. సో కేశినేని ఫ్యామిలీ గురించి మీరు ఏమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.